ఇక్కడ ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేశాం అరవై ఐదు లక్షల రూపాయలతో ఐదు రూపాయలకి భోజనం ఇక్కడ ఒక సెంటర్ ఇచ్చారు పొదలకూరు ముత్తుకూరు రెండు గతంలో ఆయన జగన్ అన్న వచ్చి అన్నీ ఎత్తేసాడు ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక సెంటర్ మనకి ఇచ్చారు అది ముత్తుకూరులో పెట్టాము ఎందుకంటే ఇక్కడ లేబర్ ఎక్కువ పరిశ్రమలు ఎక్కువ వాళ్ళ కూలీలు ఎక్కువ అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పనికి అని చెప్పేసి పెట్టాము ఐదు రూపాయలకే భోజనం అని అందరూ తెలుసు అక్కడ డిఎంకే ఏడిఎంకే డిఎంకే చెప్పెట్టింది ఏడిఎంకే చేయదు ఏడిఎంకే చేసింది డిఎంకే చేయదు అన్న ఆయన అమ్మా క్యాంటీన్ అంటే జయలలిత పేరుతో ఉంటే స్టాలిన్ ముఖ్యమంత్రి కాగానే ఆ ఫ్లెక్సీలన్నీ చించేసేస్తే వాళ్ళని మందలించి ఏడిఎంకే సొంత పార్టీ వాళ్ళని మందలించి అన్న అమ్మా క్యాంటీన్లు కంటిన్యూ చేశాడు స్టాలిన్ ముఖ్యమంత్రి ఇక్కడ ఈయన మధ్యాహ్నం నేను పేదోళ్ళ కోసం బతుకుతానని ఐదు రూపాయలకి భోజనం ఐదు రూపాయలకి రాత్రి భోజనం పెట్టింది ఎత్తేసేశాడు పెద్ద మనిషి ఇప్పుడు మళ్ళీ మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్స్ మొదలైపోయినా అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూమ్ కాన్ఫరెన్స్ తీసుకున్నారు పీ ఫోర్ ఒత్తిడి బలవంతం చేయకుండా పేదోళ్ళని దత్తత తీసుకునే కార్యక్రమం చూడండి అని చెప్పి చెప్పాడు ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి పారిశ్రామికవేత్తలతో అధికారులతో సమావేశం పెట్టాం ఇప్పుడు ఆల్రెడీ కృష్ణపట్నం అదాని మేము దీని మీద అప్రోచ్ అయిన తర్వాతనే ఇక్కడే ఒక మీటింగ్ పెట్టాము జిల్లా కలెక్టర్ అందరూ వచ్చారు మీకు అందరికీ గుర్తుంది దానికి బరియల్ గ్రౌండ్ గ్రౌండ్ డెవలప్మెంట్కి రెండున్నర కోటి అట్లే డ్రైన్స్కి రెండు కోట్ల అరవై ఐదు లక్షలు సవిటి కాలువలకి రెండు కోట్ల అరవై ఐదు లక్షలు శ్మశానం అభివృద్ధికి రెండు కోట్ల యాభై లక్షలు నాలుగు వందల ముప్పై ఎల్ఈడి లైట్స్కి రెండు కోట్లు నాలుగు వందల ముప్పై ఎల్ఈ ఎల్ఈడి లైట్స్ అంటే మేజర్ పంచాయతీ దానికి రెండు కోట్లు బిపిసిఎల్ హై స్కూల్కి ఏడు కోట్లు రూపాయలు ఇచ్చేదానికి ప్రతిపాదన నడుస్తుంది బీపీసీఎల్ అడుగు నేను ఒకటే చెప్పాను అయ్యా ఫ్యాక్టరీలు మా దగ్గర పెట్టేది సిఎల్ కంపెనీని కూడా నేను అడిగాను ఫ్యాక్టరీలు మా దగ్గర పెట్టేది మీ రాష్ట్రాల్లో ఎక్కడో దగ్గర ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని అక్కడ సిఎస్ఆర్ ఇచ్చేది కరెక్ట్ కాదు ఏ కంపెనీ అయినా మీకు ఎంత సిఎస్ఆర్ టూ పర్సెంట్ మీ ఆదాయంలో రెండు శాతం సిఎస్ఆర్ ఫండ్ వస్తుందో దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఎయిటీ వీలైతే మొత్తం వీలైతే మొత్తం ఇక్కడ పెట్టండి లేదా సెవెంటీ పర్సెంట్ పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఒక్క ఇప్పుడు నేను చూశారు ఐదు కోట్ల పదిహేను లక్షలు ఏడు కోట్ల పదిహేను లక్షలు ఒక్క కృష్ణపట్నం అదానీ పోర్టు ముజుకూర్ పంచాయతీ మీద ఖర్చు పెడుతుంది ఇప్పుడు అన్నాకాండకి అరవై ఐదు లక్షలు ఇచ్చాము బీపీసీఎల్ ఏడు కోట్లు ప్రతిపాదనలు పోయినాయి సిఎల్ కంపెనీ చెమ్కాక్ సిఎల్ కంపెనీ ఆల్రెడీ కోటి తొంభై లక్షలతో పేదోళ్ళు పోయే పిహెచ్సిలకి సిహెచ్సిలకి కావాలని కావాల్సిన ఎక్విప్మెంట్ ఇచ్చేసింది డయాలసిస్ సెంటర్ ఈరోజు పొదులకూరులో పెడితే వాళ్ళలో ఆనందం ఆ పేషెంట్లు ఆ కుటుంబం అంతకుముందు రాపూరు కలువాయి ఆ చేజర్ల ఆ మనుబోలు వీళ్ళందరూ నెల్లూరుకు వచ్చిపోవాల పొదలకూరు దాటిపోవాలి ఈరోజు పొదలకూరులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాం దాంట్లో కూడా గవర్నమెంట్ ఐదు బెడ్లు ఇస్తే డాలసిస్ త్రీ బెడ్స్ ఎక్విప్మెంట్ సిఎల్ కంపెనీ ఒక కోటి తొంభై లక్షలు ఖర్చు పెట్టింది ఇప్పుడు మళ్ళీ నలభై మినరల్ వాటర్ ప్లాంట్స్ నలఫై మినరల్ వాటర్ ప్లాంట్స్ పేదోళ్ళు ఉండే కాలనీ దగ్గర పెట్టేదానికి యాక్సెప్ట్ చేసింది ఆ లిస్ట్ ఆఫ్ ఇవి లొకేషన్స్ మేము పంపించేసేసాం నేనేమంటానంటే ఇప్పుడు కూడా ఈరోజు సాయంత్రం మీటింగ్లో